హాయ్ అండి, ఇవాళ నేను క్యారెట్తో పప్పు తయారు చేస్తున్నాను. ఇది చాలా హెల్తీ రెసిపీ, చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక 3 టమాటాస్, 1 క్యారెట్, 3 పచ్చిమిర్చి తీసుకున్న, పెసరపప్పు ఒక ముప్పావు గ్లాస్ తీసుకున్నాను. ఇవి నీట్గా కడుక్కునేసి వాష్ చేసుకొని ఒక 10 మినిట్స్ నానాలి పెసరపప్పు. ఈ కర్రీ చాలా బాగుంటుంది. క్యారెట్లో ఏ విటమిన్ అనేది ఉంటుంది. కంపల్సరీగా క్యారెట్తో అప్పుడప్పుడు మనం రెసిపీస్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు వేపుడే కాకుండా ఇలా పప్పులో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు వేపుడుతో తినకపోయినా ఇలా పప్పులో వేసి పెడితే తెలియకుండా తింటారు. పెసరపప్పు కడుక్కున్నాక అందులో ఒక ముప్పావు కప్పుకి 1.5 గ్లాసు వాటర్ వేసుకునేసి అందులో మనం నీట్గా పీల్ తీసుకొని కట్ చేసుకున్న క్యారెట్లు, 2 పచ్చిమిర్చి, ఈ టమాటా కూడా వేసుకొని మూత పెట్టుకునేసి 1 విజిల్ వస్తే సరిపోతుంది. మరి 2 విజిల్స్ వస్తే మెత్తగా అయిపోతుంది. హై ఫ్లేమ్ మీదనే 1 విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉడికిపోయింది. కుక్కరు కింద దించేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కాక ఇందులో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపగుళ్ళు వేసుకొని ఫ్రై అయ్యాక అందులో ఒక 2 ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక అందులో ఒక మనం 2 వెల్లిపాయలు కూడా వేయడం వల్ల పప్పు అనేది చాలా మంచి వాసన వస్తుంది, బాగుంటుంది. ఒక 2 వెల్లిపాయలు కూడా వేసుకోవాలి ఇందులో. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీ. ఈ పోపు మగ్గే లోపల మనం ఈ కుక్కర్ మీద మూత తీసుకొని దీన్ని ఇందులో కొంచెం సాల్టు, పసుపు, కొంచెం కారం కూడా వేసుకొని, చాలా తక్కువ కారము, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి దీన్ని మరీ పప్పు గుత్తితో ఏం మెదపబడలేదు, పెసరపప్పు కాబట్టి చాలా ఈజీగా మెదిగిపోతుంది. గంటితో అలా కొంచెం మిక్స్ చేసుకోవాలి. గంటితో అటు ఇటు కలుపుకొనేసి పోపు ఫ్రై అయ్యింది కాబట్టి ఈ పోపులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకునేసి ఈ పప్పుని అందులో వేసేసుకొని ఒక 5 to 10 minutes ఉంచితే పచ్చివాసన అంతా పోతుంది. కొంచెం మనం చింతపండు పులుపు కూడా వేసుకోవాలి ఇందులో. కొంచెం చాలా తక్కువే పట్టిద్ది, ఎక్కువేం పట్టదు. కొంచెం చింతపండు పులుపు వేసుకునేసి స్టవ్ ఆపేసుకోవడమే. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ క్యారెట్ పప్పు రెడీ అయిపోయింది. Thanks for watching. Bye అండి. కంపల్సరీ ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు.